నిజంగా క్రేజీ బామ్మ అని చెప్పుకోవచ్చు. అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మనతో పాటు ఉన్నారు. ఒకసారి వారితో కూడా మాట్లాడదాం. హలో, నీ పేరు?
సూర్యనారాయణ.
ఏం చదువుతున్నావు?
ఇంటర్ అయింది.
ఇంటర్ అయింది. సో మీ బామ్మ వేసిన యోగాసనాలు యాక్చువల్లీ నేను కూడా స్టేటస్లో చూసాను అండ్ పెట్టుకున్నాను కూడా. సో చాలామందికి ఇన్స్పిరేషన్ అని చెప్పి, సో డైరెక్ట్గా సీఎం గారే ఆ, బామ్మ గారి కోసం అందరికీ ఇన్స్పిరేషన్ అని చెప్పారు. సో ఎట్లా ఉంది? చిన్నప్పటి నుంచి చూస్తున్నారు కదా, బామ్మ చాలా యాక్టివా? యాక్టివ్గా ఉండేవాళ్ళ చిన్న?
చాలా యాక్టివ్.
ఉమ్.
మా ఇంట్లో మాత్రం మొత్తం ఇంటికి కుటుంబంలో మొత్తం యాక్టివ్గా ఉండేది ఆ నానమ్మే.
ఆ. సో అంటే నేను అడిగాను, బామ్మతో మాట్లాడాను ఇప్పుడు, అసలు చిన్నప్పటి నుంచి ఒక్కసారి కూడా వేయలేదు అన్నారు.
చాలా యాక్టివ్గా ఉంటుంది.
అసలు యోగాసనాలు అంటే ఏంటో తెలియదు అన్నారు.
అసలు తెలియదు.
బట్ ఏదో వాళ్ళు అక్కడ వేసారు కాబట్టి సరదాగా వేసాను అన్నారు.
టీవీ చూడదు అసలు. టీవీ కూడా చూడదు అసలు.
ఉమ్, ఇలా చూసి అలా వేసేసారంటే అసలు ఎంత అది ఇది లేకు.
టీవీ చూడను, సెల్ల చూడనమ్మా.
అవో చూడండి.
టీవీ చూడదు.
ఉమ్.
వాళ్ళు టీవీ టీవీ బంద్ చూడను.
మొబైల్స్ మేము యూజ్ చేసి తిడుతుంది మళ్ళీ.
ఉమ్.
సీరియల్ చూడదు. మా అమ్మోళ్ళు ఇంక సీరియల్ గట్రా చూస్తారు కానీ మా నాన్నమ్మ చూడదు. టీవీ కూడా అసలు ముఖమే చూడదు అసలు.
ఆ, ఓకే.
ఆ.